హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకొని వీడియోనైతే స్టార్ట్ చేద్దాము. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నారు కదా మద్ది స్వామి అండి. ఆంజనేయ స్వామి మాల అయితే వేసుకున్నారు. ఈసారి నాలుగోసారి అనమాట మాల వేసుకోవడం. అయ్యగారైతే పూజను స్టార్ట్ చేయడానికి అన్ని సిద్ధం చేసుకొని పెట్టుకున్నారు. ముందుగా ఇరుముళ్ళకైతే గంధం పసుపు రాసి బొట్లయితే పెట్టుకున్నారనమాట. అలాగే మనము ఏ పూజకైనా సరే ముందు వినాయకుడిని పూజించుకుంటాం కదా, ఆ స్వామి ఆది పూజ వినాయకుడికే కాబట్టి వినాయకుడికి పూజ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకొని వినాయకుని పూజనైతే స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు అనంటే మనం ఏ పని చేసినా సరే విఘ్నాలు అనేవి లేకుండా ఆ వినాయకుని యొక్క అనుగ్రహం మనకి ఉండాలని వినాయకుని పూజతో ప్రారంభిస్తామన్నమాట. ఇక్కడ తాంబూలంలో కనిపిస్తున్న బియ్యాన్ని అయితే మనకి ఇరుముళ్ళలో వేసుకుంటారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారనమాట. ఇంక ఇక్కడ అయ్యగారు అయితే వినాయకునికి పూజ అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఆ వినాయకుని నమస్కారం చేసుకోండి. మీరు అనుకున్న కోరికలు, మీ మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా తప్పకుండా నెరవేరాలని ఆ వినాయకుడిని అలాగే ఆ ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and subscribe my channel. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మంచి సపోర్ట్ని ఇస్తుంది. అలాగే నా వీడియోని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్వాములు ఇద్దరు కూడా చక్కగా ఆ స్వామికి అక్షింతలు వేసుకుంటూ అలాగే పూలు వేసుకుంటూ మనస్ఫూర్తిగా ఆ స్వామికి పూజ చేస్తున్నారు. అలాగే స్వాములు దర్శనానికి శ్రీశైలానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ మద్దిమడుగు ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్వామి వారికి ఇరుముళ్ళు సమర్పించుకుంటారు. అలాగే ఇక్కడ వీడియో అనేది కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను. అలాగే ఈ స్వామి పూజ చూస్తున్న ప్రతి ఒక్కరి ఇంట సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నిత్యం తొలతూగాలని ఆ వినాయకుడిని అలాగే ఆ ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వినాయకుని గణపతి పూజ అయితే ఇక్కడితో సమాప్తమైంది.
మంగళం కోసల మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఇక స్వామివారికి వినాయకునికి హారతి అయితే ఇస్తున్నారు. స్వామివారికి హారతి ఇచ్చిన అనంతరం ఇంకా ఇరుముళ్ళ కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారు.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే ర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీమాంగాయ మంగళం.
చూస్తూనే ఉండండి friends. Please please support me friends.
జై గణేష్ మహారాజ్ की. పాదసజ్జాకరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. సురాసుర శిరోరత్న మనీషి కథితాంగ్రయే విఘ్నానంద కార్య సూర్యాయ ఆత్మ ప్రదర్శ నమస్కారాన్ సమర్పయామి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. మంత్రహీనం క్రియాహీనం.
భక్తిహీనం సమూపదే తత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
భక్తిహీనం సమోపదే తత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు అనేన ధ్యాన ఆవాహనాది
అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ నైవేద్యాన చ భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి విష్వక్సేన సుప్రీతో దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమానశ్చ సంతి.
షోడశోపచార పూజయా చ నైవేద్యాన చ భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి విశ్వక్సేన
దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమానశ్చ సంతే యత్ర పూర్వే సాధ్యం సంతి దేవాః యథాస్థానం ప్రతిష్టాపయామి. శైలాపదేహం ధనుజవన కృశానిం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోస్పదీకృత వారాసం మశకీకృత రాక్షసం దేహం ధనుజవన కృశానిం జ్ఞానినామగ్రగణ్యం ఆత్మజం అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకా భయంకరం ఉల్లంఘ్య సింధోం సలిలం యశోకవం జనకాత్మజాయ ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి ప్రాంజలిరాంజనేయం. ఆంజనేయమతిపాతలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం శ్రీరామదూతం శిరసాం నమామి. ఆంజనేయం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క చతుర్షాభాసం రామదూతం నమామ్యహం.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క చతుర్షాభాసం రామదూతం నమామ్యహం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై హనుమాన్, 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 జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగబలి, జై బజరంగబలి, జై బజరంగబలి, జై బజరంగబలి, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై బజరంగబలి,
చంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాస్పతయే నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్,
జై జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
స్వామికి సమర్పించే ఇరుముడి టెంకాయతో నింపిన ఆవు నెయ్యి, అలాగే బియ్యం, ఆకు వక్క, ధనం తాంబూలంగా, అలాగే పానకం చేయడానికి బెల్లం, వడపప్పు. ఆంజనేయ స్వామికి పానకం అన్న అలాగే వడపప్పు అన్న అత్యంత ప్రీతికరం. అందువల్ల ఇరుముడిలో పానకం చేయడానికి బెల్లం అలాగే వడపప్పు వేసి వచ్చిన బంధువులందరూ కూడా ఆ స్వామివారికి అందులో బియ్యము అలాగే ధనం వేసి ఆ ఇరుముడిలో నమస్కారం అయితే చేసుకుంటారు. ఇంకా ఇద్దరు స్వాములకు కూడా ఇరుముళ్ళు అయితే కట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే స్వాములిద్దరికీ కూడా పూలమాలలు వేశారు. ఇంకా స్వాములిద్దరు ఇరుముడి అయిపోయిన తర్వాత అక్కడ స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి నమస్కారం చేసుకొని ఆత్మ ప్రదక్షిణ అయితే చేశారు ఫ్రెండ్స్. ఆత్మ ప్రదక్షిణ ఎందుకు చేశారు అని అంటే విపరీతమైన వర్షం రావడం వల్ల బయట గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసే అవకాశం లేదు. అందువల్ల ఆత్మ ప్రదక్షిణ అయితే చేశారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ స్వామి ఇరుముళ్ళు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. Bye friends.